హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ సోను స్వాతిని. ఈరోజు మా ఇంట్లో ఎండ్రకాయల కూర చూస్తున్నారు కదా, అవి మొత్తం అంత చేతులు కాళ్ళు అంతా విరిచేసినాక కూడా అవి కదులుతూ ఉన్నాయి. మీకు కనిపిస్తుందో లేదో, అవి తీసుకొచ్చి నా చేతిలో పెట్టి ఇవి కడుగు అని చెప్పేసి అన్నాడు. అసలు నార్మల్గానే నేను అవి చూస్తేనే నాకు భయం వేస్తుంది. అలాంటిది ఇంకా అవి కదులుతున్నప్పుడు నేను ఇంకా అవి ముట్టుకుంటానా, నేను అస్సలు ముట్టుకోను అని చెప్పేసి అన్నాను అనమాట. సో మొత్తం అంతా కూడా ప్రాసెస్ అంతా కూడా మా హస్బెండే చేశాడు. అసలు నార్మల్గా అయితే నాకు ఆ కర్రీ వండడమే రాదు, ఇంకా కడగడం అయితే ఒకటైతే అలా చేయగలుగుతాను. బట్ అవి కదులుతున్నప్పుడు ఇంకా నేనైతే నేను చెయ్యను, నువ్వే చేసుకోవాలి అని చెప్పేసానంటే సర్లే నేను చేస్తానని చెప్పేసి చేస్తున్నాను అనమాట. సో మొత్తం మా హస్బెండ్ చేస్తుంటే నేను వీడియో తీశాను. ఈ మొత్తం అంత ప్రాసెస్ అంటే మొత్తం కడగడానికి ఒక వన్ అవర్ పట్టింది, అంతసేపు పట్టింది, అంత క్లీన్ చేయాల్సి వచ్చింది. నేను మధ్య మధ్యలో చూస్తూ ఉన్నాను అనమాట. అవి కదులుతున్నప్పుడు నాకు ఒకలాగా అనిపించింది, భయం వేసింది. అండ్ అంతేకాకుండా అవి ఎక్కడ కరుస్తాయో, అంటే ఎక్కడ అది కుచ్చుకుంటాయో ఏంటో అని చెప్పేసి. అసలైతే మా హస్బెండ్ అయితే ఎంత కూడా భయపడకుండా అలా తీస్తూనే ఉన్నారనమాట. సో నేను అలా వీడియో తీస్తూ ఉన్నాను. సో మొత్తం అంతా కూడా దా పైనున్న అంతా తీసేసేయాలి, దాని లోపల ఉన్న వేస్టేజ్ అంతా తీసేసేయాలి. దాని తర్వాత బ్రష్తో క్లీన్ చేయాలి, ఎందుకంటే చాలా అంటే చాలా వాసన ఉంటాయి, ఇంకా చెప్పలేనంత వాసన ఉంటుంది. అదంతా కూడా మొత్తం అంతా క్లీన్ చేయాలి చాలా. చూడండి, ఫస్ట్ అంటే కడగక ముందు ఎలా ఉన్నాయో మొత్తం అంతా వాటర్ కూడా చాలా చేంజ్ అయిపోయింది. అంటే ఒక ఎక్వేరియంలో వాటర్ మనము ఒక సంవత్సరం వరకు క్లీన్ చేయకపోతే ఆ వాటర్ ఎలా ఉంటాయో సేమ్ యాజ్ it is అలా ఉండింది. నేను అదే చెప్తున్నాను, కడుగుతున్నంతసేపు ఏంటి ఇంత స్మెల్ వస్తుందని, మళ్ళీ తర్వాతనేమో ఏంటి ఇలా ఉంది అది అని చెప్పేసి. సో మా హస్బెండ్ ఇంకా లే తినేటప్పుడు బాగానే ఉంటుందని చెప్పేసి, నిజమైతే తినేటప్పుడు నిజంగానే బాగానే ఉంటుంది టేస్ట్ అయితే, తీయ తీయగా కారం కారంగా చాలా బాగుంటుంది. బట్ కడిగేటప్పుడు మాత్రమే నాకు ఆ స్మెల్ నచ్చలేదు. సో మొత్తం అంతా ఆ గిట్టలు అవన్నీ కూడా మొత్తం అంతా క్లీన్ చేసేసేయాలన్నమాట. అట్లా బ్రష్తో క్లీన్ చేయాలి, ఎందుకంటే దానికి పట్టిన కొంచెం పాచిలాగా ఉంటుందన్నమాట. సో అలా అయితే మొత్తం అంతా బ్రష్తో క్లీన్ చేయాలి. చూడండి మా హస్బెండ్ హ్యాండ్కి మొత్తం అంతా ఇట్లా అంటుకుంది చూడండి. సో మొత్తం అంతా అలా క్లీన్ చేసేసుకున్న తర్వాత వాటర్ వేసి మొత్తం అంతా బాగా కడగాలి. అండ్ కొంచెం వెనిగర్ వేసి కూడా కడగాలి, ఏంటంటే స్మెల్ రాకుండా ఉంటుంది. ఏదైనా సరే మనం వెనిగర్ వేసి కడిగితే స్మెల్ రాకుండా ఉంటుందన్నమాట. చాలామంది కొంచెంమంది ఉప్పు వేసి కడుగుతారన్నమాట. సో అలా కూడా చేయొచ్చు, అంటే ఉప్పు అయినా వేసి కడగచ్చు, లేదంటే వెనిగర్ వేసి అయినా కడగచ్చు అనమాట. సో అలా వెనిగర్ వేసి మొత్తం అంతా కడిగేసాడు. నేను చూపిస్తున్నాను ఇంకా క్లీన్ చేయాలి, అంత క్లీన్ చేసినాక కూడా ఇంకా క్లీన్ చేసేది ప్రాసెస్ ఉంది అని చెప్పేసి చెప్తున్నాను అనమాట. సో ఉంటుంది మరి అని చెప్పేసి చెప్పాడనమాట. అండ్ ఇంకా ఏంటంటే ఆ ముందున్న అట్లా కొరల్లాగా ఉంటుంది కదా, ఆ ముందు చిన్న కొంచెం కట్ చేయాలన్నమాట. చిన్న చిన్నవి ఉంటాయి కదా, ఆ చిన్నవి కొంచెం కట్ చేసేసేయాలి. అండ్ అంతేకాకుండా కొంచెము దాన్ని ఇట్లా కొంచెం లైట్గా దంచినట్టు చేయాలన్నమాట. ఎందుకంటే మనం వండుతున్నప్పుడు దాని లోపలికి రసం అనేది పోతుంది కాబట్టి, సో మనం అలా కొంచెం అలా దంచి పెట్టాలన్నమాట. సో దాని తర్వాత మొత్తం ఇవంతా ఇట్లా క్లీన్ చేసుకోవాలి. ఈ క్లీన్ చేసుకోవడానికి ప్రాసెస్ చాలా టైం పడుతుంది. నార్మల్గా అయితేనేమో క్లీన్ చేసి కూడా ఇస్తారేమో, అలా ఇచ్చినా కూడా మనం ఇంటికి తెచ్చుకున్న తర్వాత క్లీన్ చేసుకుని అయితే కంపల్సరీ క్లీన్ చేసుకొని తినాలి. సో మొత్తం అంతా క్లీన్ చేసుకున్నాక చూడండి ఎంత బాగా ఫ్రెష్గా ఎంత బాగా కనపడుతున్నాయో. వాటర్లో వేసిన తర్వాత కూడా ఫ్రెష్గా అసలు వాటరే అంత మంచిగా కనపడుతుంది. అంతా కూడా నీట్గా మొత్తం అంతా కూడా క్లీన్ చేసేసాడు. ఇప్పుడు క్లీనింగ్ ప్రాసెస్ అయితే అయిపోయింది. ఒక కడాయి పెట్టుకొని పొయ్యి మీద స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం ఎక్కువ పడుతుంది, మరి తక్కువేం కాదు. అండ్ మసాలాలు వచ్చేసి లవంగ, ఇలాచి అండ్ దాల్చిన చెక్క, మెంతులు అండ్ ఒకటి ఇట్లా పువ్వులాగా ఉంటుంది కదా బిర్యానీలో వేస్తాము, అది కూడా మొత్తం కచ్చా పచ్చగా దంచుకొని ఈ ఆయిల్లో వేసుకొని కొంచెం లైట్గా ఫ్రై చేసుకోవాలి. అయితే మా హస్బెండ్ ఏంటంటే దీంట్లోనే అంటే ఆయిల్లోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తాడనమాట. అయితే నార్మల్గా చాలామంది ఏంటంటే ఉల్లిపాయలు వేసిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తారు కదా, మా హస్బెండ్ ఎప్పుడైనా సరే ఏ వంట చేసినా కూడా ఆయిల్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తారనమాట. సో ఫస్ట్ నుంచి అదే అలవాటు. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసిన తర్వాత పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకొని దాని తర్వాత ఉల్లిపాయలు వేసుకొని ఆ ఉల్లిపాయలు మొత్తం అంతా కూడా కొంచెం దగ్గర పడేంత వరకు మొత్తం అంతా అలా ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం మెత్తపడిన తర్వాత దాంట్లో టమాటోలు వేసుకోవాలి. టమాటోలు వేసుకున్న తర్వాత ఆ టమాటోలు కూడా మొత్తం అంతా దగ్గరికి అయ్యేంత వరకు మొత్తం ఉడికించుకోవాలి. అంటే వాటర్ ఇంకిపోయేంత వరకు మొత్తం అలా ఉడికించుకొని మొత్తం అంతా అలా కలిపేసేసుకోవాలన్నమాట. సో టేస్ట్ అయితే ఈ కర్రీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నాకైతే వండడం రాదు, మొత్తం మా హస్బెండే చేస్తున్నారు. ఇంకా మొత్తం అంతా టమాటా కూడా దగ్గరికి అయిపోయిన తర్వాత ఇప్పుడు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఇంకా మా హస్బెండ్ ఏంటంటే కొంచెం పసుపు వేసిన తర్వాత ఒక చిన్న చిటికెడు కూడా కొంచెం ఎగస్ట్రా వేస్తాడు, అదేంటో ఏమో అలా వేస్తూ ఉంటాడు అనమాట. సో పసుపు వేసుకున్న తర్వాత కలిపేసేసుకోవాలి. ఇప్పుడు ఉప్పు వేసుకోవాలి. నార్మల్ ఉప్పు ఉన్నా కూడా మా హస్బెండ్ ఏం చేశాడంటే దొడ్డుప్పు ఉంటుంది కదా, ఆ దొడ్డుప్పు వేసాడనమాట. సో మొత్తం ఉప్పు వేసుకున్న తర్వాత మళ్ళీ కలిపేసేసాడు. కలిపేసేసిన తర్వాత ఇప్పుడు కారం వేసుకోవాలి. ఆల్రెడీ మనం లవంగాలు అవన్నీ వేసాం కాబట్టి కొంచెం కారం చూసుకొని వేసుకోవాలి. కొంచెమంది కారం ఎక్కువ తింటారు, కొంతమంది కారం తక్కువ తింటారు కాబట్టి సో సరిపడినంత కారం వేసుకోవాలి. కారం వేసుకున్నంత మొత్తం అంతా కలిపేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ ఎండ్రకాయలు అయితే ఏవైతే ఉన్నాయో అవన్నీ శుభ్రం చేసుకున్న ఎండ్రకాయలన్నీ అందులో వేసేసేయాలన్నమాట. వేసేసేసుకొని మొత్తం అంతా ఒకసారి కలిపేసేసుకోవాలి. ఈ అసలైతే ఇప్పుడైతే వాటర్ అయితే ఏం పోయకూడదు, ఎందుకంటే మనం ఎండ్రకాయల్లో ఉన్న వాటర్ అనేది కొంచెం అంతా వచ్చేస్తాయి అనమాట. కొంచెం వాటర్ అయితే ఊరుతాయి అనమాట. సో అందుకనే వాటర్ ఏం పోయకుండా జస్ట్ నార్మల్గా వేసి అలా మొత్తం అంతా కలిపేసేసుకోవాలి. అంటే చాలామంది ఏంటి అని అంటే ఈ కర్రీ అంత బాగుండదు అని చెప్పేసి అనుకుంటారు, కానీ కర్రీ అయితే చాలా బాగుంటుంది. అండ్ ఇంకొంతమంది అయితే కొంచెం నిమ్మకాయ అదే నిమ్మకాయ రసం పిండుకుంటారు, లేదంటే చింతపండు రసం కూడా వేస్తారనమాట. మా హస్బెండ్ చింతపండు రసం అయితే అసలు వేయలేదు. చూసారు కదా, అసలు ఆయిల్ అంటే వాటర్ ఏం పోయకున్నా కూడా అట్లా వాటర్ కొంచెము వచ్చింది. ఇప్పుడు గరం మసాలా వేసుకోవాలి. గరం మసాలా వేసుకున్న తర్వాత అండ్ ఫిష్ మసాలా బయట దొరుకుతుంది, ఫిష్ మసాలా కూడా వేసుకోవాలి. అండ్ దాని తర్వాత మిరియాల పొడి, మిరియాల పొడి కూడా వేసుకోవాలి. దంచింది ఉంటే దంచింది వేసుకోవచ్చు, లేకపోతే ఇన్స్టెంట్గా దొరికింది ఉంటే ఆ దొరికింది కూడా వేసుకోవచ్చు. అండ్ ధనియాల పొడి, ఇవన్నీ వేసిన తర్వాత మొత్తం అంతా ఒకసారి కలిపేసేసుకోవాలి. మళ్ళీ చెప్తున్నాను, ఇవన్నీ వేసుకున్న తర్వాత కొంతమంది ఏంటంటే చింతపండు రసం కూడా వేస్తారు. అలా వేసుకొని చేసుకోవాలనుకుంటే అలా కూడా చేసుకోవచ్చు. ఇది ఏంటి అని అంటే మా హస్బెండ్ ఎక్కువ మటుకు అయితే మా హస్బెండ్ ఎక్కువ తింటాడు. ఇంకా నేనైతే కొంచెమే, అది కూడా కొంచెం తినాలి కాబట్టి తింటాను అంతే. ఇంకా ఇష్టంగా ఇంకా తినడం అయితే నేను చేయను కాబట్టి, సో వద్దు నీకు ఒక్కడికే కాబట్టి కొంచెమే చేయాలని చెప్పేసానంటే సో కొంచెం చేశాను అనమాట. అండ్ పైనుంచి కొత్తిమీర కర్రీ వేసుకోవాలి.
వేడి వేడి కర్రీ రెడీ. చూస్తున్నారు కదా ఎలా ఉందో, వాసన అయితే సూపర్ వస్తుంది.
ఎట్లుంది?
బాగుంది.
సూపర్ ఉంది కదా. Spicy spicy tasty tasty super అంటే సూపర్ ఉంది. చూసారు కదా ఎంట్రకాయల కర్రీ ఎలా చేశాడో మా హస్బెండ్. సో వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. బాయ్.